Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, విక్టరీ వెంకటేష్ టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు. కొన్ని దశాబ్దాలుగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తూ టాప్ హీరోగా రాణిస్తున్నారు. వెంకటేష్ సినిమాలు ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉంటాయి. మరీ ముఖ్యంగా వెంకటేష్కు ఆడవాళ్లలో ఫాలోయింగ్ ఎక్కువనే చెప్పాలి. వివాదాలకు దూరంగా ఉండే అతి కొద్ది మంది హీరోల్లో విక్టరీ వెంకటేష్ ఒకరు. ఇక ఇప్పటికీ కుర్ర హీరోలకు పోటీగా వరుస సినిమాలు చేస్తూ ఆడియన్స్ను ఆకట్టుకుంటున్నారు. మరి వచ్చే ఏడాది సంక్రాంతికి సందడి చేసేందుకు వెంకీ సిద్ధమవుతున్నాడు. వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరో హీరోయిన్లుగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా జనవరి 14న రిలీజ్ అవుతుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ మూవీ ప్రమోషన్స్తో బాగా సందడి చేస్తుంది. ఇప్పటికే ఈ సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ మూవీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా రీసెంట్గా వెంకటేష్ నందమూరి బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న అన్స్టాపబుల్ షోకి అతిథిగా హాజరయ్యారు. బాలయ్య, వెంకటేష్ ఇద్దరూ సరదాగా సందడి చేశారు. అనేక విషయాలను చర్చించుకున్నారు. బాలయ్య అడిగిన అన్ని ప్రశ్నలకు వెంకీ సరదాగా సమాధానాలు చెప్పారు. పవన్ కళ్యాణ్తో స్నేహం గురించి కూడా వెంకటేష్ను బాలయ్య ప్రశ్నించారు. దీని గురించి వెంకటేష్ మాట్లాడుతూ, పవన్ నేను సినిమాల వల్ల స్నేహితులం కాలేదు. పవన్ సినిమాల్లోకి రాకముందు నుంచే మా ఇంటికి తరచుగా వచ్చేవాడు. ఆ టైంలో నేను లేజర్ డిస్క్లను కలెక్ట్ చేసి దాచుకునేవాడిని. వాటిలో కొన్నింటికి పవన్కి ఇస్తూ ఉండేవాడిని. అలా మా మధ్య స్నేహం పెరిగింది. ఆ తరువాత ఆధ్యాత్మిక అంశాల గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం ప్రారంభించాం. దానివల్ల కూడా రిలేషన్ పెరిగింది అంటూ వెంకటేష్ అన్నారు. అలాగే పవన్ ఎక్కువగా సైలెంట్గా ఉంటాడని వెంకటేష్ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా వెంకటేష్, పవన్ కళ్యాణ్ కలిసి గోపాల గోపాల చిత్రంలో నటించగా ఈ సినిమా మంచి విజయం అందుకుంది. అలాగే అజ్ఞాతవాసి సినిమాలో వెంకీ చిన్న క్యామియో రోల్లో మెరిశారు. ఇదిలా ఉండగా సైంధవ్ సినిమాతో డిజాస్టర్ అందుకున్న వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నారు. అనిల్ రావిపూడి, వెంకటేష్ హ్యాట్రిక్ కాంబినేషన్లో సంక్రాంతికి వస్తున్నాం చిత్రం తెరకెక్కింది. F2, F3 చిత్రాలు వీరి కాంబినేషన్లో వచ్చాయి. అవి రెండు మల్టీ స్టారర్ చిత్రాలు. తొలిసారి సోలోగా వెంకటేష్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటించిన సినిమా ఇది. ఒకవైపు గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలు సంక్రాంతికి రిలీజ్ అవుతున్నప్పటికీ అనిల్ రావిపూడి, వెంకటేష్ అస్సలు తగ్గడం లేదు. చూడాలి మరి సంక్రాంతి విజేత ఎవరు నిలుస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.